అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము రైతుల తరఫున జిల్లా కలెక్టరు హెడ్ క్వార్టర్స్లో ఇటు అగ్రికల్చర్ ఆఫీస్కి కానీ, కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ వినప వినతి పత్రాన్ని సమర్పించి, రైతులు ఈ మధ్యకాలంలో ఎన్ని విధాలుగా నష్టపోతున్నారు. అదే వైఎస్ఆర్ పీరియడ్లో అయితే కన్నా అందరికీ ఇన్సూరెన్స్, పంట పోయిన వెంటనే ఇన్సూరెన్స్ వచ్చేది. ధరలు కూడా వాళ్ళు ఇప్పటికే వాళ్ళు అన్ని చోట్ల కూడా ప్రతి గ్రామ స్థాయిలో పర్చేసింగ్ సెంటర్స్ ఏర్పాటు చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కలుగజేసి విలువైన అధిగమించి సరైన ధరను ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ధర పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నా ఈ నెల కాలంలో నాలుగు సైక్లోన్లు వస్తే వరి పంట పూర్తిగా దెబ్బతినింది. అదేవిధంగా పోయినసారి మామిడి పంట ఏ విధంగా చూసినామో తెలుసు. గిట్టుబాటు ధర అప్పుడు ఇక్కడున్న జిల్లా అధికారులు కూడా మనకు చాలా సహాయం చేశారు. ఇప్పుడు అధికారులు భయపడుతున్నారు, పోలీసు వాళ్ళు భయపడుతున్నారు, అగ్రికల్చర్ ఆఫీసులు రావడం లేదు, రైతు భరోసా మూసేసినారు, ఎవరికి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ప్రజలు అతలాకుతలమైపోతున్నారు. ఈ సందర్భంగా మీడియా వారికి నేను శిరస్సు వంచి తెలియజేసుకుంటున్నాను, అబద్ధాలు రాయమని, మాకు సహాయం చేయమని, ఇన్ఫ్లుయెన్స్ చేయమని మిమ్మల్ని మేము అడుక్కోవడమే లేదు. నిజాలు ఈ జిల్లాలో ఏమి జరుగుతుంది, నిజంగా రైతులు బాగుపడుతున్నారా, రైతులకు గిట్టుబాటు ధర ఇస్తున్నారా, ఇన్సూరెన్స్ మర్చిపోయినారా లేదా, అదేవిధంగా ఇరవై వేలు ఇస్తామని చెప్పినాడు రైతులకందరికీ. సీఎం గారు, ఇప్పుడుండే సీఎం గారు చాలా అనౌన్స్ చేశారు, ఎలక్షన్ మేనిఫెస్టోలు చాలా పెట్టారు, వాటిని అన్నింటినీ తుంగలో తొక్కేశారు. కనీసం రైతులు కూడా పట్టించుకోకపోతే, రైతు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి, చిత్తూరు జిల్లాలో పుట్టి పెరిగిన వ్యక్తి, రైతుల కష్ట సుఖాలను తెలిసిన వ్యక్తి, రైతులు కూడా ఇంత విస్మరిస్తారని మేము ఎప్పుడూ అనుకోలేదు. కాబట్టి దయచేసి మీరు మీ మీడియా తరఫున అయితేనేమి, పత్రికల తరఫున అయితేనేమి, చిత్తూరు జిల్లాలో కనీసం మా ఎంపీ సెగ్మెంట్ ప్రాంతాల్లో ఉండే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు, రైతులు మొన్నగాక నిన్నగాక మొన్న వచ్చిన సైక్లోన్లు కూడా ఎంత ఏ విధంగా ఎఫెక్ట్ అయినారు మీరందరూ చూసినారు. కాబట్టి మీకు విన్నవించుకునేది ఏమంటే, రైతులకు తగిన న్యాయం చేయమని చెప్పేసి ఈ విధంగా మన జిల్లా కలెక్టర్, చిత్తూరు జిల్లా కలెక్టరేట్ తరఫున ముఖ్యమంత్రి గారికి, వ్యవసాయ అధికారులకు అందరూ కూడా తెలియజేసుకుంటారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలియజేసుకుంటారు. దయచేసి రైతులను కాపాడండి, రైతులకు సహాయం చేయమని మరీ మరీ మా అందరి తరఫున, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఇక్కడ ఇచ్చేసిన ఇచ్చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు, కంటెస్ట్ చేసిన వాళ్ళు, ఎమ్మెల్సీ గారు, అనేక మంది నాయకులు, చైర్మన్లు అందరూ వచ్చినారు. వారి తరఫున మిమ్మల్ని విన్నవించుకుంటారు. కాబట్టి మాకు సహాయం చేసి రైతులను కాపాడమని మరీ మరీ మీ తరఫున కోరుకుంటున్నాం.
అశేష జనవాహినితో వచ్చినటువంటి రైతు సోదరులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా సూపర్ సిక్స్ భాగంలో అమలు చేయాల్సినటువంటి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద రైతులకు ఇస్తానటువంటి ఇరవై వేల రూపాయలు వెంటనే చెల్లించల్లా, తడిచిన ధాన్యం, రంగు మారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలా. ప్రత్యేకించి చిత్తూరు జిల్లాలో మామిడికాయ పంట మీద ఆధారపడిన రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ మామిడి పంటకు ధరల స్థిరీకరణ కింద ఒక నాణ్యమైన ధరను ప్రవేశపెట్టి రైతులు అన్యాయం కాకుండా రైతులందరినీ కాపాడాలని, అదేవిధంగా సూపర్ సిక్స్లోని ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పోరాడతాం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడతామని తెలియజేసుకుంటున్నాం.
మేరకు ఈ రాష్ట్రంలో రైతుల పట్ల వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్గా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఎన్నికలకు ముందు అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతులని మీకు ఇరవై వేలు ఇస్తామని చెప్పి వారికి హామీ ఇచ్చి, ఇప్పుడు ఆరు నెలలు ఈ యొక్క కాలంలో రైతులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వారికి ఇప్పుడు ఖరీఫ్ వెళ్ళిపోయింది, రబీ వచ్చింది, ఇంతవరకు రైతుకి ఏమాత్రం కూడా గిట్టుబాటు ధర కానివ్వండి, లేకపోతే విత్తనాలు కొనుగోలుకు ఆ యొక్క ఇరవై వేల రూపాయలు సప ఇవ్వడం కానీ ఏ కార్యక్రమం కూడా చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులను మోసం చేస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఈ ధర్నా నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, రైతులను ఆదుకోవాలి. రాబోయే మామిడి సీజన్లో కూడా చిత్తూరు జిల్లాలో అత్యధికంగా మామిడి పంట వస్తుంది. ఆ మామిడి పంటకి దేశ విదేశాల్లో దానికి డిమాండ్ ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఈ యొక్క పల్పు ఫ్యాక్టరీలన్నీ కూడా మరి ప్రతిసారి రైతుల్ని మోసం చేస్తున్నాయి. కాబట్టి ఈసారైనా చంద్రబాబు ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ మామిడి రైతులకి మంచి ధర కల్పించి ఆదుకోవాలని చెప్పి మేము ఈ పా ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూ ఈ ధర్నాకి చేయడం నిర్వహించింది. ధర్నాకు వచ్చిన ప్రతి అందరికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, వెంకటగూడ
ఈరోజు
జర్నలిస్ట్ అందరూ ఒకటే కదా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే గతంలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నించే విధంగా ఈరోజు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఈ అధికారంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరు కూడా రైతులకు అండగా నిలకపోవడం, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లకు అర్జీ సమర్పించుకుంటూ, ఏదైతే రైతులు నష్టపోతున్నారో రైతులకు సరైన గిట్టుబాటు రేటు దొరకడం లేదు. అదేవిధంగా అకాల వర్షం వల్ల అనేక పంటలు నష్టం వస్తుంది, నష్టపరిహారం ఇవ్వట్లేదు. అదేవిధంగా పంటలు కూడా చెడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వాటిని సేకరించి సరైన ధర ఇవ్వాలని ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పత్రికా విలేకరులను మరియు మీడియా సోదరులు అందరినీ కూడా నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సభలో కూడా అన్నదాత సుఖీభవ, ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ రైతుకి ఇస్తామన్నటువంటి ఏదైతే పదివేల కోట్ల పైచిలుకు కనీసం మన ఊసే లేదు బడ్జెట్లో. వాస్తవమా కాదా? దీన్ని ఈ ప్రజాస్వామ్యంలో అడిగే హక్కు ప్రజా ప్రతినిధులుగా మాకెంతుందో మీడియా సోదరులకు మీకు కూడా అంత హక్కు ఉందని కూడా నేను ఒకసారి మీడియా సోదరులందరికీ కూడా గుర్తు చేస్తున్నా. దాన్ని మీరు పదే పదే ఏదైతే టీవీల్లో కావచ్చు, పత్రికలో రా రాయాలి, ప్రజలకు తెలియాలి. చంద్రబాబు నాయుడు గారు పచ్చి మోసం చేశాడు, పచ్చి దగాకారుడు చంద్రబాబు నాయుడు, రైతులను మోసం చేసేటువంటి చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని కూడా మీరు తెలియజేయాలని ప్రతి ఒక్క మీడియా సోదరుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు సాక్షి విలేకరు పైన ఈరోజు జరిగినటువంటి దౌర్జన్యం మనం చూస్తున్నాం కడపలో. ఇలాంటి దాడులు చేయటం కరెక్ట్ కాదు. గతంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ విలేకరుల మీద, ఏ ఛానల్ వాళ్ళ మీద కూడా దాడులు జరిగినటువంటి సంఘటనలు లేవు. మనం అందరం కూడా కలిసిమెలిసి ముందుకు వెళ్ళాలి. ఏదైతే ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారో రైతులకు రైతులకు మీరు చెప్పినటువంటి మాటను మేము గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఒక ఒక అడుగు, మొట్టమొదటి అడుగు మీకు మళ్ళీ చెప్తున్నాం. మీరు కానీ నెరవేర్చకపోతే ఇంకా రెండో అడుగు తీవ్రంగా ఉంటుంది అని కూడా మేము తెలియజేస్తూ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
కూటమి ప్రభుత్వము ఏర్పడినప్పటి నుంచి మనం చూసినట్లయితే రైతులకి ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతుంది. పెట్టుబడి సహాయం కింద ఇరవై వేలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అలానే చూస్తే సచివాలయంలో ఇంతకుముందు మందులు కానివ్వండి, ఎరువులు కానివ్వండి పంపిణీ చేస్తా అన్నారు. దానికి కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక్కడ ఇలా ఎక్కడ చూసినా రైతులని అన్యాయం జరుగుతుంది. మేము మా ద్వారా తెలియజేయడం ఏమనగా ఈ కూటమి ప్రభుత్వానికి రైతులకి గిట్టుబాటు ధర, ధాన్యాలకి గిట్టుబాటు ధర ఇవ్వమని, అలానే మీరు సూపర్ సిక్స్లో చెప్పిన ప్రకారము పెట్టుబడికి పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి రైతులకు అందజేయాలని ప్రతి ఒక్కరికి అది తెలియజేస్తూ మేము ఈరోజు ఇక్కడ నిరసన వచ్చినాము. మాకు మాకు ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి, మా అన్నదమ్ముళ్ళకి, రైతులకి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం.
చెప్పారు. బట్ అన్నీ నిజాలే, సత్యహరిశ్చంద్రునిలాగా నిజాలే చెప్పే కాలం కాదు ఇది, కలికాలము. బట్ కాకపోతే అబద్ధాలు ఎన్ని చెప్పినా ఒకటి అరా కొరా అన్న ఈ కూటమి ప్రభుత్వం నిజం చేయాలి. దాంట్లో కూడా ఏది లేకపోయినా ఏమున్నా నడవాలన్నా నిరసన చేయాలన్నా ఏమి గవర్నమెంట్ కనీసం అబద్ధాలు చెప్పాలన్నా శక్తి ఉండాలా? ఆ శక్తి కావాలంటే అన్నం తినాలా, అన్నం కావాలంటే ధాన్యం పండాలా, ధాన్యం పండాలంటే రైతు బాగుండాలా. నేను ముప్పై లక్షలు పెట్టుబడి పెడితే మామిడి మామిడి దీనికి నాకు ఎనిమిది లక్షల ఆదాయం వచ్చింది. మేము ఎట్లా బతకాలా? కాబట్టి గవర్నమెంట్కి మేము చెప్పేది కేసులు, కుట్రలు, హింసించేది, కుట్ర కుతంత్రాలన్నీ మానేసి ఏమి చేయాలన్నా శక్తి కావాలా. శక్తి కావాలంటే అన్నం కావాలా, అన్నం కావాలంటే రైతు కావాలా. కాబట్టి మాకు ఎవరి మీద ఇక్కడ విరోధం లేదు, ఎవరిని మేము ఆపోజిట్గా అగేనెస్ట్గా ఇక్కడికి రాలేదు. కేవలం మా బాధ చెప్పుకోవడానికి మాత్రమే వచ్చినాము. చెవిటోని మీద శంకు ఊదినట్టు కాకుండా మా కళ్ళు తెరిచి దయదలిచి రైతుకు న్యాయం చేస్తారు. చెయ్యాలా, చెయ్యకపోతే మా ఎంత దూరమైనా పోరాడతాము. నిరాహార దీక్షలకు కూడా ఎటు రైతుకు ఏం చేయకపోతే అన్నం ఉండదు. అదేదో గౌరవంగా తెలిసినట్టు నిరాహార దీక్షలు కూర్చుంటే మాకు గౌరవం అన్న దక్కుతుంది, మా పార్టీ అధ్యక్షుడికి మనశ్శాంతంగా ఉంటుంది. మా కోసం ఆయన కష్టపడిన దానికి మేమంతా కూడా ఇది ఎంతవరకైనా పోతాము. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం అన్నీ వదిలేసి రైతుని కాపాడే దీనిగా మనసు పెట్టాలని, ఎవరి మీద విరోధంగా కాదు, ఇది కేవలం మా గోడు వెళ్ళబోసుకోవడం మాత్రమే. జై జగనన్న, జై జగనన్న, జై వైసీపీ.